అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఈ రాశివారు పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరము ఏమో పునర్వసు ఆ యొక్క శ్రీరాముడి దయవలనో ఏంటో కానీ, శ్రీరామ జన్మభూమిలో రాముడి ప్రతిష్ఠ అయినందువల్ల కారణంగా ఏమో కానీ ఆదాయం వీరికి 14గా ఉంది, వ్యయం 2గా ఉంది. ఈ సంవత్సరం అన్నిటికంటే అనుకూలంగా ఉన్న రాశి కర్కాటక రాశి అని చెప్పాలా. రాజపూజ్యము ఆరుగురు తిట్టే వాళ్ళు ఉంటే ఆరుగురు పొగిడే వాళ్ళు ఉన్నారు. ఆ రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంది. ఈ చెప్తున్నా కదా, ద్వాదశ రాశుల్లోకెల్లా ఈ సంవత్సరం అదృష్టవంతులు అంటే కర్కాటక రాశి వాళ్ళు. ఈ సంవత్సరం వీళ్ళకి ఎట్లా ఉన్నదయ్యా అంటే విద్యార్థులకి కొంచెం చాలా అనుకూలంగా ఉంది. ఇంటర్న్షిప్ చేసే వాళ్ళకి చాలా మంచి స్థిర ఉద్యోగం, పట్టిందల్లా బంగారం అవుతుంది. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగస్తులుగా స్థిరపడిపోతారు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ రాశి వాళ్ళకి చాలా ఈ సంవత్సరం చాలా అనుకూలిస్తూ ఉంటాయి. విద్యా సంపత్ప్రదమైన విషయాల్లో వీళ్ళు మంచిగా రాణిస్తూ ఉంటారు. ఎందుకంటే గురుబలం వీళ్ళకి మంచిగా ఉంది. ముందుగా చెప్పాను, గురుబలం ఎవరైతే మంచిగా ఉంటుందో, గురుబలం ఎవరికైతే మంచిగా ఉంటుందో వారు ప్రతి సాధనలో కూడా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. వీరికి మంచి మేధాశక్తి ఈ సంవత్సరం బాగా ఉంటుంది. మేధాజనన శక్తి బాగుంటుంది కనుక వీరి యొక్క మానసిక శారీరక శక్తి సామర్థ్యాలు బాగా మెరుగుపడతాయి. అధికారుల మార్గంలో వీళ్ళు ఒత్తిడి గురి చేసి వీళ్ళు మంచి పై స్థాయికి ప్రమోషన్ అయ్యేటువంటి మంచి అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల వాళ్ళకి, సినీ రంగము, రాజకీయ రంగము, విద్యా రంగము, ఏ రంగం, బిజినెస్ రంగము, వ్యాపార రంగం, ఏ వారికైనా సరే ఇవి చాలా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పాలా. కాకపోతే రవి కొంచెము ద్వాదశంలో ఉన్న కారణం చేత వీరికి అనారోగ్య సమస్యలు కొంచెము ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దానికి ఏ కారణం చేతనో మీకు చెప్పాను కదా, సూర్యుడు బలహీనంగా ఉన్నాడు కాబట్టి సూర్యగ్రహానుకూలత కోసము వీళ్ళు ఆదిత్య హృదయ పారాయణము, సూర్యాష్టకం పారాయణ చేసుకోవడము, నిత్యము కూడా సూర్యుడికి అర్ఘ్యము ఇయ్యడం, ప్రత్యక్షంగా మనకు కనపడేటువంటి వాడు సూర్యుడు కాబట్టి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేయడం వలన మంచి ఫలితాలను ఇస్తారు. వీరి యొక్క ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా సూర్య సంబంధమైన అరసవల్లి, కోణార్క్ వంటి క్షేత్రాల తిరుచానూరు దగ్గర ఉన్నటువంటి సూర్య దేవాలయ సందర్శనం వలన వీళ్ళకి మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఈ సంవత్సరం వీరికి కొంచెము ఆ యొక్క చంద్రుడు మనోకారుడు కనుక డిప్రెషన్ లాంటి కొన్ని లక్షణాలు కనిపిస్తాయి స్వల్పంగా. దానివల్ల ఏంటంటే నోటి బిరుసు వీళ్ళకి ఎక్కువ అవుతుంది. ఎంత మాట అంటే అంత మాట అనేటువంటి కొంచెం అవకాశం ఉంటుంది కనుక మన నాలుక కొంచెం అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి పరిహారంగా వీళ్ళు నిత్యము కూడా దృష్టి దోషాలు కూడా వీళ్ళకి అధికంగా ఉంటాయి. ఎందుకంటే కుజుడు వీళ్ళకి మళ్ళీ జన్మంలో ఉన్నాడు కనుక దృష్టి దోషాలు అధికమయ్యే అవకాశం ఉంటుంది. దాని కారణం చేత వీళ్ళు కొంచెం వెనకాల పడుతూ మళ్ళీ పైకి వస్తూ ఉంటారు. ఆ దోషం నుంచి బయటికి రావడానికి నిత్యము కూడా కాలభైరవాష్టకాన్ని పఠించడం వలన వీరికి సంతతము కూడా మంచి ఫలితాల్ని వస్తూ ఉంటుంది.